శుక్రవారం సావిత్రిబాయి పూలే జన్మదినోత్సవం పురస్కరించుకొని చౌటుప్పల్ పట్టణ కేంద్రంలోని జెడ్పీహెచ్ఎస్ లింగోజిగూడెంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు పాల్గొని మాట్లాడారు.
శుక్రవారం సావిత్రిబాయి పూలే జన్మదినోత్సవం పురస్కరించుకుని చౌటుప్పల్ పట్టణ కేంద్రంలోని జెడ్పీహెచ్ఎస్ లింగోజిగూడెంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు పాల్గొని మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే యొక్క ప్రాముఖ్యతను, వారి యొక్క సమాజ సేవ, వారు చేసినటువంటి సేవా కార్యక్రమాలను కొనియాడారు. పాఠశాల పదవ తరగతి విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని ఇంత మంచి పాఠశాల ఎక్కడ కూడా లేదు, చౌటుప్పల్ మండలంలో ఎన్ని సౌకర్యాలు ఉన్న పాఠశాలను చూసి నేను ఎంతో తృప్తి చెందుతున్నానని కూరెళ్ల శ్రీనివాస్ సార్ వారిపై ఉన్న నమ్మకంతో ఉపాధ్యాయుల యొక్క కృషితో మీ అందరూ కూడా పదవ తరగతి హండ్రెడ్ శాతం ఫలితాలు సాధించి లింగోజిగూడెం ఒక సువర్ణాక్షరాలతో లిఖించాలని అనుకుంటున్నానని తెలిపారు. ఎవరైతే అత్యధిక మార్కులు సంపాదించిన విద్యార్థులకు నా తరపున పదహారు వేల రూపాయలు ఇచ్చి ఇదే సభపై మీ అందరినీ సన్మానించి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి గురువారరావు, ప్రిన్సిపల్ శ్రీనివాస్ రెడ్డి, కౌన్సిలర్ బండమీది మల్లేష్, కొయ్యాడ సైదులు, బండమీది ఎల్లయ్య, గుండెబోయిన ఐలయ్య తదితరులు పాల్గొన్నారు.